చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. క్లియర్ కట్ ఇది. ఇక హోమ్ మినిస్టర్ తెలుసా? తెలంగాణ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ కావలెను, తెలంగాణ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ కావలెను. పత్రికా ప్రకటన అనుకుంటారో లేకపోతే ఇంకేమనుకుంటారో మీ ఇష్టం, కానీ తెలంగాణ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ లేడు. హోమ్ మినిస్టర్ ఎవరు అన్నా? హోమ్ మినిస్టర్ ఎవరన్నా? అక్క హోమ్ మినిస్టర్ ఎవరు? చెల్లె హోమ్ మినిస్టర్ ఎవరు? బాబాయ్ హోమ్ మినిస్టర్ ఎవరు? తాత హోమ్ మినిస్టర్ ఎవరు? తెలుసా పేరు? తెలుసా హోమ్ మినిస్టర్ ఎవరు? తెలియదు. తెలంగాణ ప్రాంత బిడ్డంలో హోమ్ మినిస్టర్ లేడు. రాష్ట్రంలో ప్రజల ఆస్తులకు మానవ ప్రాణాలకు రక్షణ ఎవరు? శాంతి భద్రతలు ఆగమవుతున్నా పట్టించుకునే నాదుడేడి? ఇప్పుడు ఇవే ప్రశ్నలు జనాన్ని వేధిస్తున్నాయి. హత్యలు, అత్యాచారాలు, దొంగల దోపిడీలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. అసలు పోలీసులు ఉన్నారా అన్నా అనుమానాలు కలుగుతున్నాయి. ఏకంగా పోలీసులే దందాలు, అత్యాచారాలకు పాల్పడతా ఉంటే ఇంకెవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు అంటూ కూడా చెప్తున్నారు పరిస్థితి. ఇప్పటి వరకు పోలీస్ డిపార్ట్మెంట్కు చెందిన యాప్స్ హ్యాక్ అవుతున్నా సరి అయిన సమీక్ష లేదు. హోంమంత్రి పర్యవేక్షణ లేని అనాథగా హోంశాఖ ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటు ఇంకొకటి ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి దగ్గర తన సీఎం రేవంత్ రెడ్డి తన దగ్గరే పెట్టుకున్న శాఖలలో ఇది కూడా ఒకటి. విద్యాశాఖ ఆయన దగ్గరనే ఉన్నది, మున్సిపల్ శాఖ ఆయన దగ్గరే ఉన్నది, హోంశాఖ రేవంత్ రెడ్డి దగ్గరే. మరి ఆయన దీనిపై ఎందుకు ఏమాత్రం దృష్టి పెట్టరు? హోంశాఖపై అంత నిర్లక్ష్యం ఎందుకు? తాజా ఘటనలతో మరొకసారి సర్వత్రా హోమ్ మినిస్టర్ కావాలను, శాంతి భద్రతలను పర్యవేక్షించాలి, నేరాలను అదుపు చేయగలగాలి, పోలీసుల వేధింపుల నుంచి రక్షించాలి, దొంగల దోపిడీ నుంచి కాపాడాలి, సామాన్యుడికి భద్రత కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఇదే చర్చ. ప్రస్తుతం ఏర్పడి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గలుస్తున్న కేబినెట్లో కానరాని home minister CM Revanth Reddy దగ్గరే ఆ శాఖ ఎందుకు నిర్లక్ష్యం అంటూ జనం ఆగ్రహం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారయ్యా? ఆరు నెలల చిన్నారిని అత్యాచార యత్నం, హత్య. నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో లాకప్ డెత్, భువనగిరిలో ఇద్దరు విద్యార్థుల ఆత్మహత్య, కానీ ఒంటిపై పండ్ల గాయాలు. వినండి తెలంగాణ ప్రజలకు, కాకి కాదు వాడు, వాడు ఒక నరరూప రాక్షసుడు. వానిని ఎన్కౌంటర్ ఎందుకు చేయరో మరి తెలియదు నాకైతే. రివాల్వర్ పెట్టి ఒక డ్యూటీలో ఉన్న ఆమె తను కూడా ఒక మహిళా కానిస్టేబుళ్లపై రివాల్వర్ని ఎక్కుపెట్టి బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే, అత్యాచారం చేస్తే ఇక్కడ చట్టాలు పనిచేయచ్చే, కేవలం సర్వీస్లకు వెళ్ళి రిమూవ్ చేస్తారు, ఎన్కౌంటర్ చేయయి. ఎందుకు చేస్తాయి? చెయ్యయి. మనది కాదు కదా, మనకేమైపోతుంది? పోలీస్ వ్యవస్థ శబాష్, పోలీస్ వ్యవస్థ థూ అంటున్నారు జనాలు, థూ అంటున్నారు. నేను చెప్తున్నా కదా, ప్రశ్నించే గొంతుకల మీద కాదురా మీ యొక్క కండ కావరం. మీరు చేయాల్సింది తెలంగాణ ప్రాంత బిడ్డలకు న్యాయం. ఒంటి మీద కాకి ఉన్నది కదా అని అమ్మాయిల మీద పోయి అత్యాచార యత్నాలు చేసే ఈ దుర్మార్గమైన పోలీసు వ్యవస్థ దేనికోసం అండి? సర్వీసులకు వెళ్ళి రిమూవ్ చేసానండి, అయిపోయింది, అయిపోయింది, ఆడికే అయిపోయిందట. ఇవాళ సర్వీసులకు వెళ్ళి ఆయన రిమూవ్ చేసిర్రట, అయిపోయిందట.
వాడు ఎస్ఐ గాడు, ఆ నా కొడుకు దొంగ నా కొడుకాడు బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అత్యాచారం చేస్తాడా? ఒంటి మీద యూనిఫామ్ ఉన్నదని అంటే పోలీసోడికి భయం కావాలి, ఫస్ట్ వాడికి భయం కావాలి. నేను చెప్తా, మనం భయపడద్దు. ఇక్కడ భారత రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగాన్ని అడ్డో పెట్టుకొని ఈ నీచుడు చేసిన పనికి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఇజ్జత్ భయ హోమ్ మినిస్టర్ ఎవరు? రేవంత్ రెడ్డి దగ్గర ఉంది అది. హోమ్ మినిస్టర్ ఎక్కడ ఉన్నది పదవి? ఏడున్నది? ఎవరి దగ్గర ఉన్నది? రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నది. సర్వీస్లోకి వెళ్ళి ఆయన రిమూవ్ చేయమని చెప్పింది ఎవరు? రేవంత్ రెడ్డి. హోమ్ మినిస్టర్ అయితే లేదు, పదవి ఇంకా ఆయన దగ్గరనే పెట్టుకున్నా. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలు ఒక్కసారి ఆలోచించాలి. నిన్న ఆడు ఎందుకు ఆడు వీడు అంటున్నా అంటే ఒక తెలంగాణ ప్రాంత బిడ్డగా నా ఆవేశం. ఈ తెలంగాణ రాష్ట్రం ఊరికే రాలేదన్నా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దాదాపు మూడు వందల డెబ్బై ఒక్క మంది బుల్లెట్ గాయాలతో చనిపోయారు. మొత్తం ఆరు వందలుగా లెక్కగా ఉన్నది అది సంఖ్యాపరంగా. దానితో పాటుగా తెలంగాణ రాష్ట్రం రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిది నుంచి మరో ఉద్యమానికి నాంది లెక్క రెండు వేల పద్నాలుగు మంది వరకు పద్నాలుగు వరకు సాగిన ఈ ఉద్యమంలో దాదాపుగా పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైతే ఒక జనరేషన్ తన జీవితాన్ని పూర్తిగా కూడా ఈ తెలంగాణ కోసం త్యాగం చేసింది. ఎంతో మంది ఉద్యమకారులు తమ ఒంటిపై లాఠీ దెబ్బలతో ఇప్పటికీ కూడా బ్రతకాలా చావాలా తెలియని పరిస్థితులలో అత్యంత దుర్భరమైన జీవితాన్ని గడిపిస్తున్నారు. ఇది నిజం. వాళ్ళ యొక్క త్యాగాల ఫలితానంతో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ పోలీసు వ్యవస్థలో ఉన్న కొంతమంది నీచమైన బాడకవగాలు చేస్తున్న వ్యవస్థ అది. ఏం లేదు, ఇప్పుడు మనం ప్రశ్నించిన మనకు ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, మనకు నోటీస్ అలాంటి ఎందుకని ఎందుకు ఎన్కౌంటర్ చేయవు? నేను అడుగుతున్నా ఈరోజు రాష్ట్ర డీజీపీ గారిని, సార్ మీరు సర్వీస్లోకి వెళ్ళి రిమూవ్ చేసేసిన ఉద్యోగాన్ని పూర్తి స్థాయిలో అంటే కుదరదు. మీ పోలీస్ వ్యవస్థ మీద ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి. పోలీసులో ఉన్న దొంగలందరినీ ఏరాలే. అవినీతి రాజ్యం వెళ్తున్న వాడిని ఒక్కొక్కరిని అమ్మాయిల మీద ఆ ఏ విధంగానైతే ఒంటి మీద కాకి సొక్కా ఉందని ఎవడైతే చెలరేగిపోతుండో వాని బద్దలు బాసింగాలు చేయాలి. నేను చెప్తున్నా కదా, సామాన్యమైన పౌరుణ్ణి చెప్తా ఉన్నా. ఈరోజు ఎందుకు అంటే నా తెలంగాణలో రక్షించాల్సిన వాడే భక్షిస్తున్నాడు అనే భయంతో చెప్తున్నా. ఏమైపోయింది హోమ్ మినిస్టర్ గారు? సర్వీస్లోకి వెళ్ళి రిమూవ్ చేయంగానే అయిపోయిందా ఎస్ఐది? నేను అయిపోయిందా? ఇక ఆడికి ఆడితోనే ఇట్లా దులిపేసుకుందాం అనుకుంటున్నావా? ఏమైపోయింది తెలంగాణలో? ఏం జరుగుతున్నది? దిక్కులన్నీ బిక్కటిల్లేలాక కనీసం భయపడుతున్నారు. తెలంగాణలో చాలా చోట్ల వెళ్తా ఉంటే అన్నా కరెంటు గురించి పోస్ట్ ట్వీట్ చేస్తే ఒక ఆడపిల్ల ఫోన్ చేసి, అన్నా రంజిత్ అన్నా ట్వీట్ చేసినందుకన్నా భయంకరంగా వేధిస్తున్నారన్న అధికారులు. అదే ట్వీట్ను రీట్వీట్ చేసినందుకు సోదరి మా జర్నలిస్టు మీద కూడా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఇది తెలంగాణలో అద్భుతమైన పరిపాలన. ఇక ఈ పరిపాలన గురించి వాళ్ళకే తెలవాలి, మనం ఏమనద్దు. ఇది పరిపాలన ప్రజలు చూస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళే చెప్తారు. ఇప్పుడు ఇప్పుడు నేను మాట్లాడితేనే వాళ్ళకి